ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఆనంద నిలయం ఛానల్ ప్రేక్షకులందరికీ నా నమస్కారం. నేను మీ ఆచార్య ప్రసాద్ గురూజీ. ఈరోజు మనం ఈ వీడియోలో మనపై చేతబడి చేశారని మనకు అనిపిస్తే మనం ఏం చేయాలో, అసలు చేతబడి చేస్తే ఏ లక్షణాలు కనిపిస్తాయో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఆ దేవుడి దయ వల్ల మీకు మీ కుటుంబానికి మంచి జరగాలని ఆ శ్రీరామచంద్రుణ్ణి కోరుకుంటున్నాను. మనం రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు నిమ్మకాయలు అలాగే పసుపు కుంకుమలు కనిపిస్తే చేతబడి చేశారేమో అని అనుకుంటూ ఉంటాం. కొంతమంది అయితే ఈ చేతబడి అనే పేరు వింటేనే భయపడిపోతుంటారు. ఇప్పుడున్న సమాజంలో మనం ఎంత అభివృద్ధి చెందినా కూడా చేతబడులను నమ్మేవారి సంఖ్య అలాగే ఉంది. దీనినే ఇంగ్లీష్లో బ్లాక్ మ్యాజిక్ అని కూడా అంటారు. మన పండితులు కూడా దీనిపై మనకు హెచ్చరిస్తూనే ఉన్నారు. ఒక మనిషి మీద చేతబడులు చేస్తే ఆ వ్యక్తి యొక్క జీవితం అతి కొద్ది రోజుల్లోనే సర్వనాశనం అయిపోతుంది. కాబట్టి చేతబడి చేసిన వారిపై ఎలాంటి లక్షణాలు ఉంటాయి, అలాగే మీ మీద చేతబడి జరిగిందని అనుమానం వస్తే ఏం చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. జాతక బలం మరియు రాశి బలం చాలా తక్కువగా ఉన్నవారు ఈ చేతబడులు సులభంగా గురవుతారు. మీ మీద ఒక చేతబడి ప్రయోగం చేస్తే తీవ్రమైన అనారోగ్య సమస్యలు వస్తాయి. మీరు ఎన్ని మందులు వాడినా మీకు వచ్చిన రోగం పోదు. మంత్రాల వల్ల వచ్చిన అనారోగ్యం దానికి విరుగుడు కూడా మంత్రాల ద్వారానే పోతుంది. కాబట్టి ఎవరికైనా తరచూ అనారోగ్య సమస్యలు ఉంటే ప్రత్యంగిరి మంత్రాన్ని జపించండి. దీని ద్వారా మీ మీద ఉన్న చేతబడి పోతుంది. మీరు చేతబడి నుంచి తప్పించుకోవాలంటే కొన్ని నియమాలను కూడా తప్పకుండా పాటించాలి. మీకు తెలియని వ్యక్తులు ఎవరైనా వచ్చి ఏదైనా తినమని ఇస్తే వాటిని మాత్రం అస్సలు తినకూడదు. అలాగే మీరు వెళ్ళే దారిలో ఎక్కడైనా నిమ్మకాయలు కనిపించినా, పగలగొట్టిన కొబ్బరి చిప్పలు కనిపించినా వాటిని తొక్కకుండా పక్క నుండి వెళ్ళండి. ఇలాంటి వాటిని దాటి వెళితే మీ జీవితంలో ఎన్నో సమస్యలు వస్తాయి. మీకు అంతా చెడే జరుగుతుందని మన పెద్దలు కూడా అంటున్నారు. కాబట్టి రోడ్డుపైన ఎక్కడైనా దిష్టి తీసినవి కనిపిస్తే వాటిని తొక్కకుండా జాగ్రత్తగా పక్క నుండి వెళ్ళండి. అలాగే మీరు తల దువ్వుకున్న తర్వాత ఆ వెంట్రుకలను ఎక్కడ పడితే అక్కడ పడేయకూడదు. ఎందుకంటే చేతబడి చేసేవాళ్లకు ముఖ్యంగా కావలసినవి మనిషి యొక్క తల వెంట్రుకలు.
కాబట్టి మీరు తల దువ్వుకున్న తర్వాత మీ వెంట్రుకలను ఎక్కడ పడితే అక్కడ పడేయకండి. అలాగే మీ ఇంట్లో ఉన్న పాత బట్టలను ఎవరికీ కూడా దానం చెయ్యకండి. ఎందుకంటే బట్టల ద్వారా కూడా చేతబడి చేసే అవకాశాలు ఉన్నాయి. చేతబడి గురి అయిన వ్యక్తి లక్షణాలు చాలా భిన్నంగా, భయంకరంగా ఉంటాయి. చేతబడి చేసిన వారిలో ఎలాంటి లక్షణాలు ఉంటాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. చేతబడికి గురైన వ్యక్తులకు భయంకరమైన కలలు రావడం, పైనుండి కిందకు పడిపోతున్నట్లుగా కలలు రావడం, విపరీతమైన తలనొప్పి రావడం, అస్సలు నిద్ర పట్టకపోవడం, ఇలాంటి లక్షణాలు బాగా ఉంటాయి. అలాగే మీరు బయటకు వెళ్ళినప్పుడు మిమ్మల్ని ఎవరో అనుసరిస్తున్నట్లు అనిపించడం లేదా వెంటాడుతున్నట్లు అనిపించడం, అలాగే మీకు వివరించలేని అనారోగ్య సమస్యలు ఉంటాయి. ఇక రోజు పీడకలలు వస్తూనే ఉంటాయి. మీ ప్రవర్తనలో కూడా ఆకస్మిక మార్పులు కనిపిస్తాయి. ఒక్కోసారి చిన్న శబ్దం వచ్చినా ఉలిక్కి పడతారు. మరీ చెప్పాలంటే గుండెల్లో నొప్పి రావడం, శరీరం మీద సూదులతో గుచ్చినట్లు ఉండడం, తలలోని నరాలు లాగేయడం, ఇలాంటి లక్షణాలు కనబడతాయి. మీ కుటుంబం మీద చేతబడి చేస్తే అది మీ ఆర్థిక స్థితిపై కూడా చాలా ప్రభావం చూపిస్తుంది. ఫలితంగా మీకు ఊహించని ఖర్చులు, డబ్బు నష్టం కలుగుతాయి. అలాగే మీ ఇంట్లో దురదృష్టకర సంఘటనలు కూడా జరుగుతాయి. మన హిందూ సంప్రదాయంలో ఇంట్లో పాలు పొంగితే చాలా మంచి శకునంగా భావిస్తారు. కానీ మీ ఇంట్లో మాటిమాటికి పాలు పొంగిపోవడం, పాలు మాడిపోవడం లేదా చేతిలో నుండి కింద పడిపోవడం జరిగితే మీ ఇంట్లో ఖచ్చితంగా చెడు శక్తులు ఉన్నట్లే. అలాగే రాత్రి సమయంలో మీ ఇంటి ముందు కుక్క అరుపులు వినిపిస్తే మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉందని అర్థం. కాబట్టి పైన చెప్పిన వాటిలో మీకు ఏవైనా లక్షణాలు కనిపిస్తే వెంటనే కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం చాలా మంచిది. ఇప్పుడు మేము చెప్పబోయే కొన్ని శక్తివంతమైన పరిహారాలు ప్రతి ఒక్కరూ చేసుకుంటే చాలా మంచిది. జ్యోతిష శాస్త్ర ప్రకారం కొన్ని పరిహారాలను పాటిస్తే మీ కుటుంబంపై జీవితంలో ఎవరూ కూడా చేతబడి చేయలేరు. కాబట్టి ఈ చేతబడి నుండి బయటపడటానికి కొన్ని శక్తివంతమైన పద్ధతులను తెలుసుకుందాం. ఇంటి ప్రధాన ద్వారానికి పైన గుమ్మడికాయను కట్టుకుంటే చాలా మంచిది. మన ఇంటిపై నరదృష్టి దోషాలు పడకుండా గుమ్మడికాయ మన కుటుంబాన్ని కాపాడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ తమ ఇంటి ముందు ఖచ్చితంగా గుమ్మడికాయను కట్టుకోవాలి.
ఇక ప్రతి అమావాస్యకు, పౌర్ణమి రోజుల్లో గుమ్మడికాయతో మీ ఇంటికి దిష్టి తీసుకోవాలి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. అలాగే ప్రతి మంగళవారం రోజున స్నానం చేసే నీటిలో కొంచెం రాళ్ల ఉప్పును వేసుకొని స్నానం చేస్తే మీపై ఎలాంటి తాంత్రిక విద్యలు పనిచేయవు. మీ పూజ గదిలో దేవుడి దగ్గర ఉండే కుంకుమను ప్రతిరోజు మీ నుదుటున ధరించాలి. మరీ ముఖ్యంగా మీ పిల్లల విషయంలో, అంటే చిన్నపిల్లలకు దిష్టి బాగా తగులుతుంది. కాబట్టి మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే నలుపు రంగు దారాన్ని వాళ్లకు మొలతాడుగా కట్టాలి. దీనివల్ల పసిపిల్లలకు మంచి జరుగుతుంది. అలాగే పెళ్లి కాని అమ్మాయిలు ఒక నల్లటి దారాన్ని తమ మెడలో వేసుకుంటే చెడు శక్తుల నుండి తప్పించుకోవచ్చు. ఇక వివాహమైన స్త్రీలు ప్రతిరోజు తమ కాళ్లకు పసుపు రాసుకోవడం, పాకెట్లో సింధూరం పెట్టుకోవడం వల్ల మీ సంతానంపై ఎలాంటి నరదృష్టి ఉండదు. మీ కుటుంబం అంతా సుఖ సంతోషాలతో జీవిస్తారు. ఒక గిన్నెలో రాళ్ల ఉప్పు వేసి ఆ గిన్నెను మీ ఇంట్లో ఏదో ఒక మూలన పెట్టండి. ఇలా చేస్తే మీ ఇంట్లోకి ఎలాంటి దుష్టశక్తులు ప్రవేశించవు. అలాగే చాలామంది ఇళ్లకు నరదృష్టి ఎక్కువగా ఉంటుంది. మీ ఇంటికి నరదృష్టి సోకితే మీ కుటుంబానికి ఎన్నో సమస్యలు వస్తాయి. మీ ఇంటిపై ఎలాంటి నరదృష్టి తగలకుండా ఉండాలంటే ప్రతి శుక్రవారం రోజున సాయంత్రం సమయంలో ఒక నిమ్మకాయను తీసుకొని దాన్ని రెండు ముక్కలుగా కోసి వాటిపై పసుపు కుంకుమలు చల్లి మీ గుమ్మానికి రెండు వైపులా పెట్టాలి. ఇలా చేయడం వల్ల మీ ఇంటికి ఉన్న నరదృష్టి తొలగిపోయి మీ ఇంటికి సిరి సంపదలు చేకూరతాయి. ప్రతిరోజు ఉదయం మీ ఇంట్లోకి సూర్యకిరణాలు పడేలా చూసుకోండి. ఎందుకంటే పొద్దున వచ్చే సూర్యకిరణాలు చాలా శక్తివంతమైనవి. ఈ కిరణాలు మీ ఇంట్లో పడితే మీ ఇంట్లో ఎలాంటి దుష్టశక్తులు ఉండవు. అలాగే ప్రతి ఒక్కరూ తమ ఇంటి ఈశాన్య దిశలో తులసి మొక్కను పెట్టుకోండి. తులసి మొక్కను పూజించిన ఇంట్లో ఎటువంటి సమస్యలు ఉండవు. అలాగే రాత్రి పడుకునే ముందు ప్రతిరోజు మీ ఇంట్లో 2 లవంగాలను కాల్చండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న దుష్ట శక్తులన్నీ తొలగిపోతాయి. ఇక మీ సంపద కూడా బాగా పెరిగిపోతుంది. నెలలో ఒక్కసారైనా ఉడకబెట్టిన బంగాళాదుంపను గోమాతకు తినిపిస్తే గనక మీ కుటుంబంపై ఉన్న నరదిష్టి ప్రభావం మొత్తం తొలగిపోతుంది. మీ ఇంట్లో ప్రతిరోజు ఉదయం సాయంత్రం కర్పూరం వెలిగించండి. మీ పరిస్థితి మరీ దారుణంగా భయానకంగా ఉంటే మంచి జ్యోతిష్యుడిని సంప్రదించండి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.